అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో నేను india కి వచ్చిన దగ్గర నుంచి ఏ ఒక్క చోటనో కూర్చోకుండా ఏ ఒక్క పనులతో అయితే తిరుగుతున్నాం అనమాట. అండ్ రిలేటివ్స్ అందరినీ కూడా మీట్ అవ్వడానికి ట్రై చేసాము. మ్యాక్సిమం మీట్ అయ్యాము, అందరినీ మీట్ అయ్యాము. ఇంకా కొంత కొంతమందిని మీట్ అవ్వలేకపోయాము కూడా. సో నేనైతే ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసాను. సో అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే మా పిన్ని వాళ్ళు కూడా ఉంటారనమాట. ప్రజెంట్ చీరలు చూస్తున్నది చూపిస్తున్నది మా పిన్ని, చూస్తున్నది మా పిన్ని వాళ్ళ ఇంట్లోనే. అయితే అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ప్రజెంట్ అమ్మమ్మ అయితే లేదు, వైజాగ్ వెళ్ళింది. సో అక్కడ ఎవరు లేరు. చిన్నక్క వాళ్ళు అక్కడ, పెద్దక్క వాళ్ళు అక్కడ ఉంటారు, పెద్ద మాయాళ్ళు. సో వాళ్ళు వైజాగ్లోనే ఉంటారు. అండ్ రెండో మావయ్యాళ్ళు అంటే మా అక్క వాళ్ళు. అండ్ మూడో మావయ్యాళ్ళు వాళ్ళు కూడా ఇంట్లో లేరు అనమాట ప్రజెంట్. అండ్ పిన్ని వాళ్ళ ఇంట్లోనే ఆ రోజు కొంచెం బట్టలు కలెక్షన్ ఉంటే తీసుకున్నాను. అంటే మా పిన్ని ఇంట్లోనే షాప్ పెట్టుకుందనమాట, ఇలాగా చిన్నగా సేల్ చేద్దాము అని చెప్పేసి. హోల్సేల్కి మనకి బట్టలు అనేవి వస్తాయి కదండి, ద్వారపూడి నుంచి తీసుకొస్తుంది అనమాట. సో ద్వారపూడి నుంచి తీసుకొచ్చి ఇంట్లోనే అలా సేల్ చేస్తుంది. ఊరికే ఖాళీగా ఉండడం దేనికి, అట్లీస్ట్ ఏదో ఒక వర్క్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి సో అవి చూస్తున్నాను అనమాట. ఇందులో ఒక నైటీ డ్యామేజ్ వచ్చిందంట. సో అది రివర్స్, ఒకవైపు ప్రింటెడ్ ఉంది, ఇంకొక వైపు లేదనమాట. కట్ట మొత్తం తీసుకుంటాం కదా అలాగా. సో డజను ఇలా ఉంటాయి క్లాత్స్, లంగాలు కానివ్వండి, నైటీలు కానివ్వండి, జాకెట్ ముక్కలు కానివ్వండి. సో వాటిల్లో కొన్ని కొన్ని ఇలాగా మనకి డ్యామేజ్లు వస్తూ ఉంటాయి. అవి మళ్ళీ రివర్స్ ఇచ్చేస్తే వాళ్ళు తీసేసుకుంటారంట. అదే అడుగుతున్నాను, రివర్స్ ఇచ్చేస్తే తీసేసుకుంటారు అని చెప్పేసి అందనమాట. అండ్ కొన్ని శారీస్ ఉన్నాయి, తీసుకున్నాను. అన్నీ తక్కువ కాస్ట్లే, మరీ ఓ పెద్ద పెద్ద కాస్ట్లేం కాదు. సో నేనైతే నాకు సరిపడగా తీసుకున్నాను అనమాట. అంటే ఎలాగో అమ్మవార్లకి చీరలు అది పెట్టేది ఉంది కదా అని చెప్పేసి, ఇంకా పిన్ని దగ్గర ఉన్నాయి కదా అని చెప్పేసి ఆ రోజు కొంచెం అక్కడ షాపింగ్ అయితే చేసుకున్నాను అనమాట. అండ్ ఇలా ఇంట్లోనే ఉండి చక్కగా మేమేమీ చేయలేకపోతున్నాము అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అనే చెప్పొచ్చు. ఇందులో మనీ చాలా ఎక్కువ లాభాలు వచ్చేస్తాయి అలా ఏం ఉండదు. బట్ మనం చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. అంటే హోల్సేల్ రేట్లకి తెచ్చుకొని దాని మీద ఎంతో కొంత twenty rupees, thirty rupees, fifty rupees ఆ శారీని బట్టి అప్పుడున్న లేటెస్ట్ కలెక్షన్ అది మనం తీసుకొచ్చాం అనుకోండి, బెటర్ ఆప్షన్ ఉంటుంది. సో కాకపోతే మనం ఏంటంటే ద్వారపూడి వెళ్ళినప్పుడు హోల్సేల్కి ఇస్తారు కదా, అక్కడ నమ్మకస్తులుగా ఉన్నటువంటి వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మనం చూసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. క్లాత్స్ అవి అంటే ఎక్కువ స్టాక్ ఉన్నవి అవి మనకు అంటగట్టేస్తారు. మనం స్టార్టింగ్ అప్పుడే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం అని అంటే అది ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. మనకి ఆల్రెడీ క్లాత్ మీద ఐడియా ఉండాలి, లేటెస్ట్ ఏవైతే కలెక్షన్ ఉంటాయో వాటి మీద ఐడియా ఉండాలి, కలర్ కాంబినేషన్స్ కొంచెం మంచి టేస్ట్ ఉంటే కనుక వాళ్ళు డెఫినెట్లీ దీంట్లో మంచిగా క్లిక్ అవుతారు. అండ్ అలా అప్పుడప్పుడు మా పిన్ని కూడా కొంచెం కొంచెం తెస్తూ ఉందంట. ఊరు కొంచెం చిన్నది, సో ఎక్కువ సేల్ అవ్వదు కదా. అదే మనది కొంచెం పెద్దగా ఊరుంది, లేకపోతే నేను ఇంట్లోనే ఉండి ఆన్లైన్ షాపింగ్ చేసుకోగలుగుతాను అనే వాళ్ళకి ఇలాంటి బట్టల బిజినెస్ అనేది మంచిగా ఉంటుంది. అండ్ బయట కొన్ని మొక్కలు ఉంటే అవన్నీ చూపిస్తుంది అనమాట. ఇంకా నేను అక్కడి నుంచి మళ్ళీ ఇంకా కొన్ని తీసుకుందాము అని చెప్పేసి ఎలమంచిలకి అయితే వచ్చాను. సో ఎలమంచిలో కొంచెం షాపింగ్ చేద్దాము అని చెప్పేసి ఒక షాప్కి అయితే వెళ్ళాం అనమాట. సో ఇంకా మా అక్క వాళ్ళ అమ్మాయికి డ్రెస్సు తీసుకోవాలి అని అనుకున్నాను రాఖీ పండగకి అవన్నీ. సో అక్కడ కూడా కొంచెం షాపింగ్ అయితే చేసాము. సో ఎలమంచిలతో నాకు కొంచెం మంచి కనెక్షన్ అయితే ఉందండి, బాగుంటుంది. సో ఇక్కడే నేను కాలేజ్ చదువుకున్నాను ఈ ఊర్లోనే. సో అందుకనే ఆ జ్ఞాపకాలన్నీ కూడా అలా ఒక్కసారి గుర్తు చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఆ రోజు క్లైమేట్ అలా మేము షాపింగ్ చేసిన కాసేపటికి చల్లబడింది అనమాట. క్లైమేట్ అంతా కూడా చినుకులు స్టార్ట్ అయ్యాయి అప్పుడే. సో ఇంకా సడన్గా అలా చినుకులు పెద్దవి అవ్వడం, వర్షం పడడం స్టార్ట్ అయ్యింది. ఇంకా ఊర్లో ఎలమంచిల్లోనే మా తమ్ముడు, మా ఆడపడుచాల చిన్న అబ్బాయి ఉన్నారనమాట. ఇంకా వాళ్ళ రూమ్కి అయితే వెళ్ళిపోయాం మేము ఆ రోజు. సో అక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఫుల్గా వర్షం అయితే పడిందండి, చాలా పెద్ద వర్షం పడ్డది. ఆ వర్షానికి కాసేపు ఎంజాయ్ చేసాం మేము కూడా అక్కడ ఉండి. అంటే మాకు దుబాయ్లో అయితే నిజంగా వర్షాన్ని బాగా మిస్ అవుతాము. ఈసారి వర్షాకాలంలో రావడం వల్ల ఎక్కువ వర్షాలని ఎంజాయ్ చేసాం అనమాట, దగ్గరుండి చూడడం. సో ఇదంతా ఒక మంచి ఫీలింగ్ అనేది ఉంటుంది కదా వర్షం అనేసరికి. అఫ్ కోర్స్ కొన్ని కొన్ని పనులకి లేకపోతే పంటలకి సీజన్ కాని సీజన్లో పడితే నష్టాలు అవి ఉంటాయి. But at the same time ఒక్కొక్కసారి మంచిగా చల్లగా ఫీల్ గుడ్గా అలా కూడా అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా చాలా అదే మేము టూ ఇయర్స్ అవుతుంది కదా అక్కడికి వెళ్ళి. సో అక్కడ అంత ఇంత వర్షాలు పడవు, ఇలా దగ్గరుండి చూడడానికి అవ్వదు అన్నట్లుగా ఉంటుంది అనమాట. పడిన అక్కడ ఆర్టిఫిషియల్ వర్షాలు అవి ఎక్కువగా పడుతుంటాయి, అవి కూడా నైట్ టైం పడుతూ ఉంటాయి. అవి మేము చూడము, చూసి ఎంజాయ్ చేయలేము. సో ఇలా చూసి ఓ తెగ మురిసిపోతున్నా అనమాట ఆ రోజు. మా పెద్దోడైతే ఇంకా మరీ దారుణం, వెళ్ళి వర్షంలో తడుస్తాడు అన్నట్టు ఇంకా తడుస్తాను తడుస్తాను అనేవాడు, మళ్ళీ ఎక్కడ ఫీవర్స్ అవి వచ్చేస్తాయని చెప్పేసి భయపడ్డాను. యాక్చువల్లీ మా ఆడపడుచాల అబ్బాయిది ఇది టెర్రస్ పైన రూమ్ ఉంటుంది, అది బ్యాచిలర్స్ ఉంటారనమాట రూము. సో ఇంట్లో ఏం లేవు, పాప్కార్న్ ఉంటే చేసి పెట్టాడు మాకు.
ఆ రోజు చక్కగా బయట చల్ల చల్లగా వర్షం పడుతూ ఉంటే అలా కూర్చొని కాసేపు కబుర్లు చెప్పుకుంటూ పాప్కార్న్ తిన్నాము. అండ్ గ్రీన్ టీ పెట్టించాడు అనమాట. చూసారండి, ఇలాంటి తమ్ముళ్ళు ఉంటే ఎంత అదృష్టమో కదా. ఒకవైపు పాప్కార్న్, ఇంకొక వైపు గ్రీన్ టీ పెట్టాడు. అక్కడ మా పెద్దోడు చూసారు ఒకసారి, ఆ గిన్నె ఒకటి ఏదో ఉంటే అది పట్టుకొని, కుక్కర్ గిన్నె ఉంటుంది కదా, సో అది పెట్టుకొని మరీ వెళ్ళిపోతున్నాడు. అంటే వర్షంలో తడుద్దాము అనే ఉంది వాడికైతే. సో ఇంకా మేమే అలా అలా ఆపుతున్నాం. అప్పటికే వాడికి కొంచెం ఫీవర్ ఉందన్నమాట. అసలు ఆ రోజు హాస్పిటల్ కూడా తీసుకొని వచ్చాం, మేము రావడమే అందుకు వచ్చాము. హాస్పిటల్ తీసుకెళ్ళాము అండ్ షాపింగ్ అవన్నీ కూడా చూసుకున్నాం అనమాట. సో ఇంకా అలా చాలాసేపు కబుర్లు చెప్పుకొని, ఎంతసేపు వర్షం పడిందో మామూలుగా పడలేదు. అండ్ కొన్ని గ్రోసరీ ఐటమ్స్ కూడా తీసుకొని వెళ్ళాం అనమాట. కట్ చేస్తే ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ నెక్స్ట్ డే రోజు కొన్ని ప్యాకింగ్ అవన్నీ ఉంటే చూసుకున్నాము. అంటే ఇంట్లోని కొంచెం సోళ్ళు ఉంటే అమ్మ సోళ్ళు ఆడించింది. అండ్ జంతికల పిండి, కొంచెమేమో సున్నుండల పిండి, కొంచెమేమో శనగపప్పు ఉంటే శనగపిండి. అంటే అక్కడ శనగపిండి ఇవన్నీ కూడా దొరకవని కాదు, అన్నీ దొరుకుతాయి. సో ఇక్కడ మనం పట్టించుకున్నవి అయితే మిల్లుని పట్టించుకున్నవి కొంచెం గుడ్ క్వాలిటీ ఉంటాయి అన్నట్టుగా ఇక్కడ నుంచి కొన్ని కొన్ని తీసుకెళ్తున్నాం అనమాట మా వెయిట్కి సరిపడగా. ఈసారి కొంచెం పక్కా కొలతలతో అన్నీ కూడా ప్లాన్ చేసుకున్నాము. సో చక్కగా అన్నీ లెక్క లెక్కల ప్రకారంగా ఎంత పిండి ఏది ఆడించుకోవాలి, ఎంత పట్టుకెళ్ళాలి అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాము. కేజీ కవర్లో ఒకటి తీసుకొచ్చారనమాట ఇలా ప్యాకింగ్ కోసం అని చెప్పి. అండ్ మా తమ్ముడళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో ఉంటే మిషన్ ఇలా ప్రెస్ చేసుకునేది ఇచ్చారనమాట. సో తీసుకొచ్చాడు. అండ్ మొత్తం ఒక వైపు నుంచి మా తమ్ముడు అన్నీ కూడా పిండ్లన్నీ వేసేస్తూ ఉంటే ఇంకొక వైపు మా హస్బెండ్ మొత్తం అన్నీ కూడా ప్యాకింగ్ చేసేస్తున్నారు అనమాట. సో ఈసారి ఇలా ప్యాకింగ్ అనేది చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ దీన్ని ఎలా స్టోర్ చేసాము అండ్ ఆ వ్లాగ్తో కూడా మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూడకపోతే కనుక చూసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి, సెలవు. Bye bye.